ఈరోజు మెదక్ జిల్లాలో పూర్తి స్థాయి నూతన మండలంగా ఏర్పాటు చేసిన మాసాయిపేట గ్రామాన్ని పూర్తిస్థాయి మండలంగా ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మొట్టమొదట మా మండల తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఈ కార్యక్రమంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి మా నర్సాపూర్ ముద్దుబిడ్డ మన గ్రామ ముద్దుబిడ్డ ఆవుల రేజ రాజరెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం ఎందుకంటే తన సొంత గ్రామాన్ని చేయాలనే తపనతో ఆయన గౌరవ మంత్రివర్యులు గుండా సురేఖ గారితోని అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ మన సీతక్క గారితోని దామోదర్ రాజనరసింహ నరసింహ గారితోని చాలాసార్లు వాళ్ళతోని ఇంటరాక్ట్ అయ్యి ఈ మా మండలం ఎట్టి పరిస్థితులు కావాలని ఎందుకంటే ఎంతోమంది మమ్మల్ని చూసి పాత మండలంలో ఏ ఏమున్నది మీ మండలంతా మళ్ళీ యాజీస్గా ఎదురుతులు కలవాల్సిందే ఎందుకంటే ఒక రెవెన్యూ అనేది దానికి పూర్తిస్థాయి అధికారం ఉండదు కాబట్టి మీకు మండలి కాదని మమ్మల్ని ఎక్కిరించే స్థితికి వచ్చినప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి పడ్డ బాధ గౌరవ రాజిరెడ్డి గారి కృషి ఫలితంగా ఈరోజు మన మాసయ్య పీట నూతన గజిట్గా విడుదలయ్యి పూర్తిస్థాయి మండలంగా ఈరోజు నిలబడ్డాదంటే దానికి మేమందరము ఎన్నో సంవత్సరాల కృషి ఎందుకంటే రా మండల సాధన సమితి పెట్టుకొని ప్రతి ఒక్కరము ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకొని ఆ గ్రా ఆ గవర్నమెంట్లో పూర్తి స్థాయిలో సాధించలేక ఏదో ఇచ్చిర్రా అంటే ఒక మండలిచ్చి దానికి ఎలాంటి సౌకర్యాలు కల్పించక ఇన్ని రోజులు బాధపడ్డాము ఇక ఈ గవర్నమెంటు ఇంత త్వరగా ఎందుకంటే మన ఈ ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా లేకున్నా ఒక ఇన్ఛార్జిగా ఉండి తన తన గ్రామాన్ని మా మంచి నిలబెట్టాలనే ఉద్దేశంతో వారి కృషి రాజిరెడ్డి గారి కృషి నిజంగా అభినందనీయం ఎందుకంటే మా అందరినీ మండల స్థాయి నాయకులను కూడా రెండు మూడు సార్లు వారి దగ్గర తీసుకుపోయి వారిని మీద ప్రెజర్ పెట్టి ఈరోజు మండలాన్ని సాధించడంలో పూర్తి కృషి నిజమైన కృషి మాత్రము అవల రాజిరెడ్డి గారికి దక్కుతుంది కాబట్టి వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మండలానికి ప్రతి మొదటి నుంచి సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు మండల సాధన సమితి నాయకులకు ప్రతి గ్రామస్తులకు కుల సంఘాలకు అందరికీ పేరు పేరున్న ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సంబరాలు చేసుకోవాల్సిన దినం మన మాసాయిపేటలనే ఒక సువర్ణాక్షరాలతో రాసి రాయించవలసిన దినం కాబట్టి అందరికీ దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మాసయ్యపేట మండల సాధనం ఈరోజు పూర్తిగా మాసైపేట గ్రామస్తుల కోరిక నెరవేరింది దానికి ఎందుకంటే గత మూడు సంవత్సరాల క్రితమే గత ప్రభుత్వం ఇచ్చిన పూర్తి జీవో ఇయలేదు కాబట్టి ఎటువంటి ఆఫీసులు మాసాయపేటకు రాలేదు ఒక రెవెన్యూ మండలం తప్ప అటువంటి పూర్తి స్థాయి మండలాన్ని ఈరోజు మన నాయకుడు అయిన నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు వారి యొక్క కృషి చాలా అభినందనదాయకము దానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి అలాగే మంత్రి సీతక్క గారికి జిల్లా ఇన్చార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి మాసాయిపేట మండల గ్రామ ప్రజల తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పటికైనా ఎందుకంటే మాసాయిపేట గ్రామ ప్రజల్లో ఒక అపోహ ఉండే అసలు మండలం అవుతుందా కాదా మండలం అవుతుందా కాదా గత ప్రభుత్వం ఇచ్చింది దానికి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఇది అవుతుందా కాదా ఉంటుందా పోతుందా అనే అపోహ ఉండే అటువంటి అపోహలకు తావు లేకుండా ఈరోజు మన నాయకులైనటువంటి రాజరెడ్డి గారి కృషి చాలా గొప్పది ఎందుకంటే చాలా కష్టము ఉన్న తెలంగాణలో తొంభై ఐదు మండలాలు ఇవ్వాలి అనే ఒక ఉంది అటువంటి దాని ముప్పై రెండు మండలాలు మన మండలాన్ని కూడా ఇవాళ జిల్లా పరిషత్గా ఎంపీపీ ఆఫీస్ కానీ చెప్పి రేపు ఎలక్షన్లకు అన్ని విధాల అవకాశాలు ఉంటాయి కాబట్టి தான் சாகர் பதிவுக்கு மாசை பேட்டா காங்கிரஸ் பாடி தரப்பின் தனியார் தெரியும் జై మాసేపేట జై మాసేపేట